అయోధ్య రాజధానిలో మధురమైన బాల్యం గడుస్తోంది. రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు నలుగురు అన్నదమ్ములు సంతోషంగా ఆడుకుంటూ, నవ్వుతూ బాలలలోనూ దేవత్వాన్ని ప్రతిఫలిస్తున్నారు. చిన్నతనంలోనే రాముడు గొప్ప గుణాలందంతో మెరిశాడు. వృద్ధులకు సహాయం, పక్షులను కాపాడటం, అష్టైశ్వర్యంతో విలువిద్యలో నిపుణత ఆయనలో ధర్మబోధ స్పష్టంగా కనిపించేది. ఒక ఉదయం రాజసభలోకి మహర్షి విశ్వామిత్రుడు ప్రవేశించారు. ఆయన ఆకృతి ఓ ప్రకాశవంతమైన తపస్వి వలె కనిపించింది. రాజు దశరథుడు ఆశ్చర్యంతో ఆయనను ఆహ్వానించారు. విశ్వామిత్రుడు తమ యజ్ఞాన్ని రక్షించేందుకు రాముని పంపమని కోరారు. ఈ కోరికను వినగానే దశరథుని హృదయం చలించిపోయింది. నా రాముడు ఇంకా చిన్నవాడు అన్న ఆందోళన దశరథుని చుట్టుముట్టింది. అయితే వశిష్ఠ మహర్షి బలమైన సత్యాన్ని చెప్పారు, రాముడు ఈ కార్యానికి సిద్ధుడే అని. రాముడు మరియు లక్ష్మణుడు గురువు విశ్వామిత్రుడితో వెళ్లేందుకు సిద్ధమయ్యారు. తల్లిదండ్రుల పాదాలను తాకి ఆశీర్వాదం పొందారు. అయోధ్యలో ఒక్క క్షణం నిశ్శబ్దంగా మారింది. రాముడు మరియు లక్ష్మణుడు గురువు విశ్వామిత్రుడితో వెళ్లేందుకు సిద్ధమయ్యారు. తల్లిదండ్రుల పాదాలను తాకి ఆశీర్వాదం విశ్వామిత్రుని ముందు నడుస్తూ రామలక పొందారు. అయోధ్యలో ఒక్క క్షణం నిశ్శబ్దంగా మారింది.